అస్సలాము నమస్తే అందరికీ. కువైట్లో పదహైదు డిసెంబర్ పదహైదో తేదీ కొత్త మాదక ద్రవ్యాల చట్టం రాబోతుంది. ఇందులో వచ్చేసి మీరు మత్తు పదార్థాలు సేవించే వారితో స్నేహం చేసినా లేదా ఈ మత్తు పదార్థాలు ఉపయోగానికి సంబంధించిన కొన్ని ప్రింటింగ్ ఉండే ఆ, వస్తువులు వాడినా, అటువంటి దుస్తులు ధరించినా కూడా ఆ, జరిమానా విధించే అవకాశం ఉంది. పూర్తి వివరాలు చూడండి. ఇంకా తొమ్మిది రోజుల్లో మాత్రమే కొత్త డ్రగ్స్ చట్టంపై అప్రమత్తంగా ఉండండి. కువైట్ ప్రభుత్వం వచ్చేసి మాదక ద్రవ్యాలు, నార్కోటిక్ మరియు సైకోట్రోపిక్ పదార్థాలు అత్యంత కఠినమైన కొత్త చట్టాన్ని అమలు చేయబోతుంది. సేఫ్ గార్డింగ్ అవర్ హోమ్ల్యాండ్ అని చెప్పేసి ఒక కార్యక్రమం కింద ఈ చట్టం వివరాలను వచ్చేసి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆ, తెలిపింది. ఎలాంటి పనులకు ఈ కొత్త చట్టంలో నేరం అని చెప్పేసి తెలియజేశారంటే, డ్రగ్స్ వినియోగదారులతో సంబంధాలు. ఎవరైనా వ్యక్తి నార్కోటిక్ లేదా సైకోట్రోపిక్ పదార్థాల వినియోగదారులతో పరిచయం కలిగి ఉన్నా లేదా సంబంధం పెట్టుకున్న వారు వారితో కలిసి ఆ పదార్థ పదార్థాలను సేవించకపోయినా కూడా ఏ, చట్టరీత్యా నేరం అవుతుంది. దీనికి శిక్ష వచ్చేసి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, మరి ఐదు వేల కువైటీ దినాల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. లేదా ఈ రెండిట్లో ఏదో ఒకటి విధిస్తారు. అలాగే డ్రగ్స్ ను ప్రోత్సహించే ఈ డిజైన్లు ఉన్న వస్తువులు ఉపయోగించడం, డ్రగ్స్ సంబంధించిన లోగోలు, చిత్రాలు, ప్రింట్లు ఉన్న దుస్తులు లేదా వస్తువులు ధరించినా వాడినా కూడా నేరం అవుతుంది. దీనికి శిక్ష వచ్చేసి ఐదు వందల దినాల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఇది అమలుకు వచ్చేసి ఈ చట్టం అమలు ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలింది. కేవలం తొమ్మిది రోజులు మి- ఇక్కడ ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు అంటే డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి ఈ చట్టం రాబోతుంది అనమాట. ఆ ప్రవాసులు మరియు పౌరులందరూ వచ్చేసి ఈ నియమాలను వచ్చేసి తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి ఎంఓఏ హెచ్చరిస్తుంది. ఈ కొత్త చట్టం యొక్క లక్ష్యం ఏంటంటే కువైట్లో మాదక ద్రవ్యాలు రహితంగా మార్చాలని, దాని నియంత్రణకు మరియు క- మరింత కఠినంగా అమలు చేయడం, సమాజాన్ని రక్షించడం కోసం ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చినట్లు అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా కొత్త కొత్త చట్టాలు తెలుసుకొని మీరు కూడా ఆ, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ కుటుంబాన్ని కూడా జాగ్రత్త ఉంచుకోండి. Thank you.